అరవై ఒకటవ శ్లోకం. అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతో ఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుసరిర్వల్లభం ప్రాప్నోతి హ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యశ్చతే. తాత్పర్యం: ఊడుగింజలు చెట్టును వాని యంతటనవే అంటుకొనునట్లు, సూది సూదంటు రాయి దగ్గరకు పరిగెత్తినట్లు, పతివ్రత పతి నెడబాయనట్లు, తీగ చెట్టును పెనవేసుకొన్నట్లు, నదులు సముద్రమును పొందునట్లు మనోవృత్తి శివుని పాదపద్మములను పొంది యుండుటయే భక్తి అని పెద్దలు చెప్పుదురు. అరవై రెండవ శ్లోకం. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యత చాధనం వాచాశంఖముఖ స్థితైశ్చ జఠారో పూర్తిం చరితామృతైః రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తా భక్తం రక్షతి. తాత్పర్యము: తల్లి బిడ్డను చెరదీసి పులకితుని చేయునట్లు భక్తిరసము భక్తుని పరవశుని చేయును. తల్లి బిడ్డను ఈగలు మొదలగున బాధలను తొలగించు తొలగించుటకు బట్ట కప్పినట్లు భక్తి నిర్మల భావము నావరింపచేయును. తల్లి పాలను త్రాగించునట్లు భక్తి వేదాది వాక్యముగా నీ చరితామృతమును తనివి తీరా త్రాగించును. రుద్రాక్షలను ధరింపజేసి విభూది పెట్టించి రక్షించును. తల్లి బిడ్డను మంచముపై పరుండబెట్టి కాపాడునట్లు భక్తి మనస్సునందు ఈశ్వరారాధనమును మంచమును ప్రవేశపెట్టి పరిపాలించును. అరవై మూడవ శ్లోకం. మార్గావర్తిత పాదుకా పశుపతేరంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్ భక్షితమాంస శేషకబళం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే. తాత్పర్యం: తిన్నడను భక్తుని కాలి చెప్పు శివుని శరీరముపై చీపురాయెను. పుక్కిటపట్టిన నీరాభిషేకము జలమాయెను. ఎంగిలి మాంసపు ముక్కలు నివేదనాయినవి. కిరాతకుడు తిన్నడు భక్తాగ్రగణ్యుడాయెను. ఆహా, భక్తి ఏమి చేయలేదు! అరవై నాలుగవ శ్లోకం. వక్షస్తాండనమంతకస్య కఠినాపస్మారసమం సమ్మర్దనం భూభృత్ పర్యటనం సమసురశిరః కోటీర సంఘర్షణం కర్మేందం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే ముస్సేతో మణిపాదుకా విహారణం శంభో సదాంగీకురు. తాత్పర్యం: ఉమానాథ, నీవు యముని రొమ్ము తన్నవలెను, అపస్మారమున అణగద్రొక్కవలెను, కొండమీద తిరగవలెను, నమస్కరింపవచ్చిన దేవతాదుల కిరీటముల రాపిడి కోర్వవలెను. ఇదంతయు కఠిన కృత్యము. నీ పాదముల అతి కోమలములు. నా మనస్సును మణిపాదుకలను తొడుగుకొనుటకు దయచేసి అంగీకరింపుము. అరవై ఐదవ శ్లోకం. వక్షస్తాండన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపక లికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూ స్తనోతి విభో విభృతాశ్లేషం భవానీపతే యశ్చేత స్తవ పాదపద్మ భజనం తస్యేహ కిం దుర్లభం. తాత్పర్యం: ఉమానాథ, నీవు మునుపటి వలె తన రొమ్మును తన్నుదవేమోయని భయపడి నీ భక్తిని చూచుట యముడు చూచిన యముడు పారిపోవును. దేవతలు ఆ భక్తునికి తమ కిరీట మాణిక్య దీపములతో నీరాజనములిత్తురు. ముక్తికాంత తనంతట తాను వచ్చి ఆలింగనమునొసంగును. ఇంక నీ భక్తునికేమి దుర్లభము స్వామి? అరవై ఆరవ శ్లోకం. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యే భవత్యేవ తత్ శంభో సస్య కుతూహలస్య కరణం చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. తాత్పర్యము: శివ, నీవీ ప్రపంచమంతయు సృజించుట విలాసార్థము గదా. ఈ ప్రజలందరూ నీ వినోదార్థమైన జంతువులు.
వారి వారి పెంపుడు జంతువుల నడువుడులు వారికి ప్రేమాస్పందనములు కదా. కావున నేను చేయు సత్కర్మములను గాని దుష్కర్మములను గాని నీకు తృప్తి కరములగును. కనుక నన్ను రక్షింపవలసిన వాడవు నీవే అగుచున్నావు. అరవై ఏడవ శ్లోకం. బహువిధ పరితోష బాష్పపూరస్ఫుట పులకాంకిత చారుభోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానం పరమ సదాశివ భావనం ప్రపద్యే. తాత్పర్యం: అనేక విధములైన ఆనంద బాష్పములు సమృద్ధి కలిగినదియు ప్రస్ఫుటమైన గగుర్పాటు చిహ్నముగా గల గొప్ప సుఖమును స్థానమైనదియు శాశ్వత పదవి అనడి ఫలములను అపేక్షించు వారిచే సేవింపబడునదియు స సర్వోత్కృష్టమును అగు పరమేశ్వర భావనను శరణుజొచ్చుచున్నాను. అరవై ఎనిమిదవ శ్లోకం. అమిత ముదుమృతం మహూర్దుహంతీం విమల భవ పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మను పరిపాలయ భక్తిధేను మేకాం. తాత్పర్యము: భూతనాథ, నీవు అపార దయగలవాడవు. నా పుణ్యవశమున నాకీ భక్తియును గోవు లభించినది. ఇది ఆనందరూపమైన పాలు పదే పదే ఇచ్చును. నీ పాదరూపమైన పశువుల చావడిలో గట్టికొన నిచ్చి ఈ యావునొక్క దానిని కాపాడుము స్వామి. అరవై తొమ్మిదవ శ్లోకం. జడతా పశుతా కళంకిత కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదా భవ భరణస్య నాస్తి కిం పాత్రం. తాత్పర్యం: దేవా, నాకు జడత్వ పశుత్వ కళంకిత కుటిల సంచారము లేదు. చంద్రున కవియున్నవి. అట్టి చంద్రుని శిరస్సున పెట్టుకొంటివి. అట్టి గుణములున్నచో నేనును నీకు ఆభరణమయ్యడి వాడినేమో స్వామి. డెబ్బై శ్లోకం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితం సులభం ప్రసన్నమూర్తిం అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. తాత్పర్యము: సుముకు సుముఖుడై సులభుడై ఎల్ల కోర్కెలు తీర్చుచు సర్వసమర్థుడైన చంద్రశేఖరుడు నా హృదయమందే యున్నవాడు గనుక ఏకాంతముగను బహిరంగముగను కూడా స్వతంత్రముగా పూజింపవచ్చును. డెబ్బై ఒకటవ శ్లోకం.
ఆరూఢ భక్తి గుణకించిత భావచాప యుక్తై శివస్మరణ బాణగణైరమోఘై నిర్జేత్య కిల్బషరిపూన్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజలక్ష్మీం. తాత్పర్యము: బుద్ధిమంతుడు భక్తిని వింటి నారిగను అంతఃకరణ వృత్తిని విల్లుగను అమర్చుకొని అందు ఈశ్వర ధ్యానమును బాణముగా నెక్కుపెట్టి పాపములను శత్రువులనెల్ల జయించి రాజ్య రాజు రాజ్య లక్ష్మిని పొందునట్లు పరమేశ్వర సారూప్య లక్ష్మిని పొందును. డెబ్భై రెండవ శ్లోకం. ధ్యానాంజనేన సమవేక్ష్య తమః ప్రదేశం భిత్వా మహాబలిభిరీశ్వరనామ మంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణ ముద్వహంతి ఏ పాదపద్మమిహ తే శివతే కృతార్థః. తాత్పర్యము: శివ, నిధులు వెతుకువాడు కనుల కంజనము పూసికొని కనిపెట్టి ఆనందించునట్లు భక్తుడు ధ్యానాంజనముతో మీ పాదపద్మ నిధిని కనుగొని మీ నామమంత్రముతో మహాబలి యొనర్చి ఆవరణ ఆవరణమైన అజ్ఞానమును తొలగించి మిమ్ము గొల్చి కృతార్థుడగును. డెబ్బై మూడవ శ్లోకం. భూదారతా ముదవ హద్యదపేక్షయా శ్రీ భూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమాకలితముక్తి మహోషధీనాం పాదారవింద భజనం పరమేశ్వరస్య. తాత్పర్యము: ఓ సుబుద్ధి, మహావిష్ణువు సైతము శివుని పాద సందర్శనమునకై వరాహ రూపమెత్తి పలు శ్రమలకోర్చినాడు. నీవు కూడా అట్టి శివపాద భజన చేయుము. పంట నేల యందు ఓషధులు ఫలించునట్లు దాని వలన సమస్త ముక్తులు లభించును. డెబ్భై నాలుగవ శ్లోకం. ఆశాపాశక్లేశ దుర్వాసనాది భేదోద్యుక్తైర్దివ్యగంధైరమంధైః ఆశాశాటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితాం మే తనోతు.
తాత్పర్యము: దిగంబరుడగు పరమేశ్వరుని యొక్క పాదపద్మము నా మనఃపేటికయందు గల ఆశాపాశములు, పంచక్లేశములు మొదలగు దుర్వాసనలు నడించి దివ్యమైన సువాసనలతో నింపుగాక. డెబ్భై ఐదవ శ్లోకం. కళ్యాణినం సరసచిత్రగతి గతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే చేత సమస్త జగతాం వృషభాధిరూఢ. ఓ తాత్పర్యము: ఓ వృషభవాహన, బాణవేగము పోవుచు చిత్రగతులు కలిగి కళ్యాణి అయి ధ్రువ లక్షణములు కలిగి పరేంగితమునంగి వర్తించు నా మనస్సును గుర్రమునెక్కి హాయిగా స్వారీ చేయుము. డెబ్భై ఆరవ శ్లోకం. భక్తేర్మహేశ పద పుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోష వర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాక సజ్జన్మసస్యమఖిలం సఫలం చ నాణ్యం నాణ్యత్. తాత్పర్యం: భక్తి మేఘమాలిక వలె మహాదేవుని పాదపద్మమును గగనమునందు వ్యాపించినది అయి ఆనందవర్షము కురియును. అట్టి ఆ వర్షమునకు ఏ పురుషుని మానస సరోవరమంతయు నిండునో వాని జన్మమను స మనుసస్యమే సఫలమైనది యగును గాని తక్కినది కాదు. డెబ్బై ఏడవ శ్లోకం. బుద్ధిస్థితా భవితుమీశ్వర పాదపద్మ సక్తావధూర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితీవ శివమంత్రజపేన వింతే. తాత్పర్యము: శివా, నా బుద్ధి భర్తృవియోగమును పొందిన భార్య వలె నిరంతరము ధ్యానము చేయును. శివమంత్రమును జపించుచు మోహము నొందినదై మోహము నొందినదై మీ పాదధ్యాన స్మరణ సందర్శన కీర్తన పూజనాదులను గూర్చి విచారించుచున్నది. దీని నుద్ధరింపుము స్వామి. డెబ్బై ఎనిమిదవ శ్లోకం. సదూపచార విధిష్యనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సమూద్ధర బుద్ధిమిహం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. తాత్పర్యం: జగత్ప్రభు, మీ పాదపూజయందు సుశిక్షితమై వినయముతో కూడిన నా బుద్ధికి ఉపచారము చేయుటయందు సుశిక్షితురాలును వినయవంతురాలునగు కొత్తగా పెండ్లు చేసుకొనిన భార్యకు పోలే నుపదేశించి ఉద్ధరింపుము స్వామి. డెబ్భై తొమ్మిదవ శ్లోకం. నిత్యం యోగి మనః సరోజదళ సంచారక్ష్యమస్వత్క్రమః శంభో తేన కథం కఠోర యమరాడ్వక్షః కవాటక్షతిః అత్యంతం మృదులం త్వం త్వదంఘ్రియుగళం ఆమే మనశ్చింతయ త్యేత లోచనగోచరం కురు విభో హస్తేన సంవాహయే. తాత్పర్యము: చంద్రశేఖర, మునీశ్వరుల మనఃపద్మములయందు సంచరింపదగిన మీ మృదుపాదములతో నా కఠినమైన యా యముని రొమ్ము ఎట్లు తన్నితివి? అయ్యో, నా మనస్సునకు మిక్కిలి విచారము కలుగుచున్నది. నా కన్నుల కగుపడునట్లు చేయుము. నా చేతులతో మీ పాదములు ఒత్తి సేవ చేసెదను స్వామి. ఎనభైవ శ్లోకం. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతిమ ద్రక్షాయై గిరిసీమ్రి కోమలపదన్యాసః పురాభ్యాసితః నో చేదివ్య గృహాంతరేషు సుమనస్తైల్పేషు వేద్యాదిషు ప్రాయసత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. తాత్పర్యం: శివా, నీవు నన్ను గూర్చి ఈ పురుషుడు భూమిలో పుట్టబోవును, వీని మనస్సు మిక్కిలి కఠినముగా నుండును, అప్పుడు నాకు దాని యందు సంచరింపవలసి వచ్చును అని ఆలోచించి నా రక్షణమునకై నీవే పుట్టుక పూర్వమే కఠినమైన కొండల మీద మీ కోమల పాదములతో నడుచుచూ కలవాటు చేసితివి. కానిచో మేడలు మిద్దెలు పూల పాన్పులు మంచి మంచి అరుగులు ఉండగా నీకేల ఈ రాళ్ల మీద నాట్యము చేయవలసి వచ్చినది స్వామి?